గజ్జెహల్లి వందల గ్రామాల ఐక్యత, గజ్జెహల్లి వందల గ్రామాల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. We want Justice! We want Justice! రావాలి, రావాలి, సబ్ కలెక్టర్ గారికి రావాలి.
సాధిద్దాం, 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 సాధిద్దాం. కొనసాగించాలి గజ్జలి గ్రామాన్ని, కొనసాగించాలి గజ్జలి గ్రామాన్ని.
కొంతమంది పెద్దల మండల సాధన కమిటీ వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే మేము రెండు గ్రామాలు అంటే ఇప్పటికీ హొళగుంద మండలం మేము కలిసి ఉన్నాము. కాకపోతే అది ఏం జరిగిందంటే కొంతమంది స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ రెండు గ్రామాలు అయితేనేమి, తర్వాత మా అంటే హొళగుంద మండలం సంబంధించిన 5 గ్రామాలను పెద్దల మండలం కలపాలని చెప్పేసి కొంతమంది చెప్పారని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఈ గజ్జెళ్ళు అయితేనేమి, వందలు అయితేనేమి, ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే గజ్జెలు వందలకు సంబంధించిన వాళ్ళు అందరూ వచ్చాము. ఇది గజ్జెల్లి గ్రామంలోనైతేనేమి, వందల గ్రామాలు అయితేనేమి దాదాపు 70% దాకా పెద్దరణం మండలంలోకి రావడానికి ఇష్టం లేదు ఎవరికి కూడా. కాకపోతే కొంతమంది ఏమన్నారంటే ఆల్రెడీ అంటే ప్రభుత్వం ఏం చేశారంటే పెద్దల మండలాన్ని ప్రకటించారు. ప్రకటించి కొన్ని గ్రామాలను గెజిట్గా మేడం గారు చెప్పారు. ఆ దాంట్లోన మా మండలం సంబంధించిన 5 గ్రామాలు అయితే అసలు లేవు. ఇప్పుడు ఏమైందంటే ఈ మిగతా గ్రామాలు 16 మంది అంటే 16 పెద్దలకు సంబంధించిన 16 గ్రామాలు ఆమ్లెట్ గ్రామాలు మాకు పెద్దల మండలం వద్దని చెప్పి చెప్పారంట. అప్పుడు ఏమైందంటే వాళ్ళు వద్దంటే ఎట్లా మనం చుట్టుపక్కల పల్లెలు ఉన్నాయని చెప్పేసి ఈ సాధన కమిటీ వాళ్ళు, పెద్దల మండల సాధన కమిటీ వాళ్ళు మా గ్రామాల పేరు ఇచ్చినారు. వాళ్ళు గ్రామాల పేరు ఇచ్చి వీళ్ళు మాకు ఆల్రెడీ తీర్మానం ఇచ్చేసినారు, మాకు వాళ్ళందరూ ఒప్పుకున్నారు అని చెప్పేసి ఆ సాధన కమిటీ చెప్తున్నారు. మేము ఇప్పుడు దాదాపు ఏం లేదన్నా 150 మంది సైకిల్ అంటే బైక్ ర్యాలీతో వచ్చిన వీటికి, అంటే 150 మంది దాదాపు 300 మంది వచ్చిన వీటికి. కేవలం మేము వచ్చింది 20% మాత్రమే ఇటు చెప్పుకోవడానికి. 70% ఇంకా చాలా మంది ఉన్న ఊర్లో ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ తీర్మానం అయిపోయింది, మాకు ఇచ్చినారు, వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పినారు వాళ్ళు. ఇది అవాస్తవం. ఇది మా సర్పంచ్ గారు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ఎవరైనా కూడా గ్రామంలో కూర్చోబెట్టి గ్రామ సభ జరిగింది లేదు, మేము ఒప్పుకుంది కూడా లేదు. కాబట్టి మేము ఎవరు తీర్మానం చేయలేదు, మేము ఒప్పుకోవడం కూడా మాకు కావాల్సింది హొళగుంద మండలమే కావాలా, పెద్దల మండలం వద్దని చెప్పేసి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి రిఫరెన్స్ ఇవ్వడానికి వచ్చినాము. కాబట్టి మా గ్రామాలను మాత్రం ఖచ్చితంగా పెద్దలంలోకి మేము వద్దే వద్దు, మాకు హొళగుందనే కావాలి, హొళగుంద మండలమే కావాలి మాకు. కాబట్టి ఈ మా మండలాన్ని మా గ్రామాల్లో కలిపితే మాత్రం ఎంత దాకైనా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గజ్జెల్లి హొళగుంద గ్రామాల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మేము అందరూ కూడా కలిసి వస్తున్నాము. గజ్జెల్లి వందల గ్రామాల ఐక్యత, గజ్జెల్లి వందల గ్రామాల ఐక్యత.
నా పేరు కెంచప్ప, నేను ఎంపీటీసీ, గజ్జెహల్లి ఎంపీటీసీ.
మాము గజ్జెల్లి శ్రీనివాసరెడ్డి, గజ్జెల్లి మునిరెడ్డి, మేమంతా లక్ష్మీకాంత్ రెడ్డి, నాగిరెడ్డి, లింగన్ కూడా.
గజ్జహಳ್ಳಿ మునిరెడ్డి, కన్నారి శ్రీనివాసరెడ్డి, కుబేరగౌడ లింగనగౌడ్, why Nagireddy, KV Lakshmikanth Reddy, వీళ్ళంతా కెంచప్ప, ఎంపీటీసీ కెంచప్ప, రామలింగ, శేషన్న, వందవాలి రాజగోపాల్ రెడ్డి అన్న, రాజశేఖర రెడ్డి అన్న, వీళ్ళంతా కంప్లీట్ అందరూ డీలర్ గంగాధరు,
వందవాళ్ళ రాజగోపాల్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, డీలర్ గంగాధర్, ఊరు ఊరు అంద్ಬಿಡಿ
నబిరసులు అందరూ ఊర్లో విలేజ్లో ఉన్నంత 75% వచ్చేసినారు. మాకు హొళగుందే కావాలి, హరివాణం వద్దు. మాకు ఇంతకుముందు తల్లిదండ్రులాగా హొళగుంద ఉంది, కానీ మాకు అదే కావాలి, హొళగుందే కావాలి. మండలం కర్నూలు జిల్లా కావాలి.
కర్నూలు జిల్లా,
నాకు 130 ఆదోని జిల్లా కావాలి.
ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా కావాలి,
మాకు 140 కిలోమీటర్లు ఉంది. మాకు లాస్ట్ బార్డర్లో ఉన్నాం గజ్జల్లి గ్రామం, కానీ మేము మాకు ఆదోని జిల్లా కావాలి.
ఆదోని జిల్లా కావాలి. ఆడిపోదాం, ఆడిపోదాం. జిల్లా కోసం అంటే ఆడిపోదాం.
వర్గాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లా చేయాలి. చేసేంత వరకు మా మండలం తరపు నుంచి చేసేంత వరకు ఎప్పుడు సపోర్ట్ ఉండి మేము దేనికైనా సిద్ధమని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా పెద్దలు చాలా మంది ఉన్నారు. ఈ రోజు నెక్స్ట్ కావాలి అంటే నెక్స్ట్ మా ఆదోని జిల్లా అయ్యేంత వరకు మా మండలం తరపు నుంచి ఖచ్చితంగా మేము సపోర్ట్ ఇస్తూ పెద్దలు మాట్లాడుతూ పెద్దలు ఉంటారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అలాగే వచ్చిన రైతులకు వంగాలి గజ్జల గ్రామం నుంచి రైతులు తండోపతండాలుగా దేవునికి దర్శనానికి ఎలాగ బయలుదేరుతారో అలాగే ఆదోని జిల్లా కోసం అంత జనం పోరాడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు పెద్దలందరూ చంద్రబాబు గారు రాజకీయ వ్యక్తిత్వంగానే ఇక్కడ రైతులు ఎలా ఇబ్బందులు పడుతున్నారో మీరు చూసుకోవాలి. ఎందుకు ఇంతగా పోరాడుతున్నారంటే ఆదోని జిల్లా కావడం కోసం ఇంతగా పోరాడుతున్నాం. ఎందుకనగా దగ్గర దగ్గర 500 నుంచి 600 బైకులు బైక్ ర్యాలీగా ఇక్కడికి వచ్చేసాం. ఎందుకు వచ్చామంటే మాకేం పని లేక కాదు, మాకే పనులు ఉన్నాయి. ఎందుకంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కర్నూలు జిల్లా ఉండడం వల్ల మారుమూల గ్రామాలు మాకు కర్ణాటక సరిహద్దులో మేము ఉన్నాం. అక్కడున్న ఇబ్బందుల వల్ల మాకు పనులు అనేది ఏది సరిగ్గా అవ్వటం లేదు. ఎందుకు అవ్వట్లేదంటే టైం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. టైం అనేది రన్నింగ్ అవుతుంది, కానీ మా పనులు వచ్చేసి రన్నింగ్ అవటం లేదు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో చాలా లాంగ్ ఉంది. దగ్గర దగ్గర 150 నుంచి 160 కిలోమీటర్లు ఉంటే రైతులు ఎలాగ వెళ్ళాలండి? ఉండేది బస్సులు, ఫ్రీ బస్సులు అంటున్నారు, వాళ్ళకి ఇబ్బందిగానే ఉంది. అలా ఉండడం వల్ల ఆదోని జిల్లా చేసి మాకు ఎంతో ఉపకారంగా ఉంటుందని ఇక్కడ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే పెద్దలందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదములు.